ఇంకా ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని కథలు పడ్డా ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే గుర్తిస్తా ఉన్నా నీ నాలుగు వందల ఇరవై హామీలు నీ ఆరు గ్యారంటీల నుంచి ప్రజల దృష్టిని మరల్చాలని ప్రయత్నం చేసినా మళ్ళీ ప్రజల తరఫున అడుగుతూనే ఉంటాం నువ్వు ఎన్ని రకాలుగా వేధించినా నిన్ను వదిలిపెట్టాం నీ కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టేదాకా వెంటాడుతూనే ఉంటాం పిల్లలు కాబట్టి కేసీఆర్ గారు తెలంగాణ చరిత్ర కేసీఆర్ ను ఇవాళ పిలిచి అది కూడా ఇరిగేషన్ గురించి మాట్లాడము అంటే ఇది హనుమంతుడి ముందు కుప్పి గంతులు లాంటివి ఎందుకంటే కేసీఆర్ గారికి ఉన్నంత క్షుణ్ణమైన అవగాహన వాగులు వంకలు నదులు చెరువులు వీటి గురించి ఇరిగేషన్ రంగం గురించి కేసీఆర్కి ఉన్నంత అవగాహన బహుశా భారతదేశంలోనే ఈరోజు సమకాలీన రాజకీయాల్లో ఏ రాజకీయ నాయకుడికి కూడా ఉండదు మరి అట్లాంటిది కేసీఆర్ గారిని పిలిచి లేదు అడుగుతామంటే హనుమంతుడి ముందు కుప్పి గంతులే అవుతుంది ముమ్మాటికి నిజాలు అల్టిమేట్ గా తేల్తాయి ధర్మము న్యాయమే గెలుస్తుంది అల్టిమేట్ గా కేసీఆర్ గారి పేరు చరిత్రలో సువర్ణాక్షరాలతో తెలంగాణను సాధించిన నాయకుడిగా తెలంగాణను సస్యశ్యామలం చేసిన నాయకుడిగా చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది రాష్ట్ర ఈ చిల్లర రాజకీయాలు పట్టించుకోకండి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీల మీదనే మనం అందరం దృష్టి పెడదాం ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీని తొందరలోనే ఈ చిల్లర రాజకీయాలు అన్ని ముగిసిన తర్వాత ప్రజాక్షేత్రంలో బట్టలిప్పి నించోబెట్టే విధంగా కార్యాచరణ ఉంటది దానికి మీ మద్దతు పథకాలని రాష్ట్ర ప్రజల రేవంత్ రెడ్డి అనే ఒక చిల్లర నాయకుడు ఒక చిల్లర వ్యక్తికి కేబినెట్ అంటే అర్థం కాదు కేబినెట్ ఎట్లా పనిచేస్తుందో అర్థం కాదు ఎందుకంటే ఆయన ఆలోచనలు వేరు ఆయన ఎజెండా వేరు ఆయనకు రాష్ట్ర ప్రయోజనాల కంటే రైతుల ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాలు రాక్షస ఆనందము పైశాచిక ఆనందం ఆయనకు ముఖ్యం ఆయన చిల్లర పని చేసి బ్యాగులు మోసి జైల్లో పడ్డాడు కాబట్టి మా వాళ్ళని కూడా కొంతమంది జైల్లో పెట్టాలనేది ఆయన వికృతమైన ఆలోచన తప్ప ఇంకోటి కానే కాదు నేను చెప్పేదల్లా ఒకటే అబద్ధం నిజం నిలకడగా నిజం నిలకడ మీదనే తెలుస్తుంది నిజం కడప దాటే లోపల అబద్ధం అంగిలాగేసుకుని ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు ఒక కొన్ని రోజులు కాళేశ్వరం అని కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అని కొన్ని రోజులు ఫార్ములా అయ్యి అని ఏదైతే డ్రామాలు రేవంత్ రెడ్డి ఆడుతూ ఉన్నాడో ఆయన ప్రభుత్వం ఆడుతూ ఉందో ఇవన్నీ కూడా కేవలం ప్రజల దృష్టి మరల్చడానికి చేస్తున్న చిల్లర ప్రయత్నం నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారెంటీలు అమలు చేయలేని ముఖ్యమంత్రి చివరికి మంత్రివర్గ విస్తరణ చేయలేని ముఖ్యమంత్రి చివరికి మంత్రివర్గ విస్తరణ చేసిన పోర్ట్ఫోలియోలు కూడా కేటాయించుకోలేని ఒక అసమర్థ ఫెయిలియర్ చీఫ్ మినిస్టర్ ఆయన ఫెయిలియర్ ని కప్పిపుచ్చుకోవడానికి చిల్లర ప్రయత్నాలు చేస్తున్నాడు అంతకంటే లేదు కేసీఆర్ గారితో ఇరిగేషన్ గురించి మాట్లాడము అంటే హనుమంతుడి ముందు ఉంటుంది ఎందుకంటే కేసీఆర్ గారికి సమకాలీన రాజకీయాల్లో భారతదేశంలో ఆయనకున్నంత క్షుణ్ణమైన అవగాహన నదులు వాగులు వంకలు చెరువులు ఏం చేయొచ్చు అనేది ఏం చేసి చూపెట్టిందో కూడా కేసీఆర్ నాయకత్వం తెలంగాణ ప్రజల ముందే ఉంది బ్రహ్మాండంగా తెలంగాణను కోటెకరాల మాగానం చేసి వరిధాన్యం ఉత్పత్తిలో పంజాబ్ ను హర్యానాను దాటిపోయి తెలంగాణ అనే కరువు పాలిత ప్రాంతాన్ని ఇవాళ భారతదేశంలో అగ్రభాగాన్ని నిలబెట్టినందుకు కేసీఆర్ గారికి నోటీసులు ఇస్తారా లేదా ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును నాలుగేళ్లలో ప్రజాస్వామ్య భారతదేశంలో కట్టినందుకు మీరు నోటీసులు ఇస్తారా దేనికిస్తారు కేసీఆర్ కు నోటీసులు అన్ని చర్చలు కూడా ఇవాళ కమిషన్ ముందు జరుగుతాయి అన్ని ప్రశ్నలు అడిగినా ఎన్ని ప్రశ్నలు అడిగినా వాటికి సమాధానాలు సమర్థవంతంగా మేము చెప్తాము ఇప్పటికే హరీష్ రావు గారి ప్రజెంటేషన్ తోనే కాంగ్రెస్ బీజేపీ నాయకులు ఫ్యూజులు ఎగిరిపోయినాయి ప్రజలకు కూడా మొత్తం వాస్తవాలు అర్థమైపోయినాయి కొత్తగా చెప్పడానికి కానీ మరి అడగడానికి కానీ వాస్తవంగా ఏం లేదు కానీ సాంకేతికంగా పిలవాలి కాబట్టి పిలుచుడని నేను అనుకుంటా రేవంత్ రెడ్డి వాళ్ళ మామ దగ్గర కూర్చుంటే మంచిది పిల్లనిచ్చిన మామ దగ్గర రేవంత్ రెడ్డి ఐదు నిమిషాలు కూర్చొని బుద్ధి జ్ఞానం తెచ్చుకుంటే మంచిది సూదిని పద్మారెడ్డి గారు గీత గారి తండ్రి వారు చెప్పినారు తొంభై నాలుగు వేల కోట్ల ఖర్చు అయిన ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి అనేది ఒక తెలివి కోడి అంటాడు అన్నాడు మరి ఆ తెలివి తక్కువ ఆయన అల్లుడు మా కర్మగాలి ఆ తెలివి తక్కువ ఇలా రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి మేము అనేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ముందు పోయి వాళ్ళ మామగారి దగ్గర కూర్చొని కొన్ని పాఠాలు నేర్చుకుంటే మంచిది కాళేశ్వరం ప్రాజెక్ట్ పూర్తి అయిపోయిన ఖచ్చితంగా కక్ష సాధింపు రాజకీయ వేధింపు తప్ప ఇందులో ఏమీ లేదు నిజం నిలకడ మీద తేలుతుంది ముమ్మాటికి అల్టిమేట్ గా ప్రజాక్షేత్రంలో న్యాయస్థానాల్లో ఎక్కడెక్కడైతే ఇవాళ ఈ విచారణను ఈ వేధింపులను ప్రజలు గమనిస్తున్నారో కోటి ఎకరాల మాగానం చేసి పంజాబ్ ను హర్యానాను దాటే విధంగా తెలంగాణలో వ్యవసాయ ఉత్పత్తి పెంచిన కేసీఆర్ గారి మీద వేధింపుకు పాల్పడితే తప్పకుండా ప్రజాక్షేత్రంలో ప్రజలకు గురి కాలంగా ఒక ప్రాజెక్టు కానీ కనీసం శంకుస్థాపన ఎట్లా చూసేదేముంది ఇక్కడ కూలగొట్టడానికి వచ్చింది తప్ప కట్టనికి రాలేదు ఈ పేదల ఇండ్లు కూలగొట్టడం ఇట్లాంటి ప్రాజెక్టులు కూలగొట్టడం విధ్వంసకరమైన ఆలోచనలు రాజకీయ వేధింపులు కక్ష సాధింపు తప్ప ఈ సన్నాసికి ఏమి చేత కాదని అర్థం ఉంది అందులో అర్థం కాకపోవడానికి వంద జన్మలెత్తిన వంద జన్మలెత్తిన రేవంత్ రెడ్డి అనే చిల్లరగానికి కేసీఆర్ గొప్పతన అర్థం కాదు రేవంత్ రెడ్డి గురువు ఆయన జేజమ్మతోనే కొట్లాడినోడు కేసీఆర్ ఆ జేజమ్మని ఇక్కడి నుంచి తరిమేసినాడు కేసీఆర్ కాబట్టి రేవంత్ రెడ్డి అనే చిల్లరగాడు ఏం ఆయన చిల్లర ప్రభుత్వం ఏం చేసినా కేసీఆర్ ఎంటిక కూడా పికలేరు. ఓకే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్, లైవ్ న్యూస్, ఎంటర్‌టైన్‌మెంట్ షోస్, మూవీస్, డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందు కాలసం? వెంటనే హిట్ టీవీ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ యు వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్